అనంతమైనటువంటి యొక్క శాస్త్రము jyotish శాస్త్రం. ప్రథమంగా 9 గ్రహాలు అనేటివి మనకు గోచరిస్తవి. 9 గ్రహాలు అంటే ఈ ఖగోళంలో ఉండేటువంటి యొక్క నవగ్రహాలను 9 గ్రహాలని పిలుస్తారు. 9 గ్రహాలలో వాటికి ప్రథమంగా రవి అంటే సూర్యుని యొక్క గ్రహం అని చెప్పవచ్చు. రెండవది చంద్రుడు. ఈ సూర్యున్నే ఆంగ్లంలో సన్ అంటారు. అంటే సన్ అంటే సూర్యుడు. ఇకపోతే రెండవ గ్రహమైనటువంటిది చంద్రుడు. చంద్రుడు మూన్. మూడవ గ్రహమైనటువంటిది అంగారకుడు. అంగారకుడు అంటే mars. నాలుగవ గ్రహమైనటువంటిది బుధుడు. ఈ బుధుణ్ణి mercury అంటారు. ఐదవది గురుడు, బృహస్పతి, juptier అని ఆంగ్లనామంతో పిలుస్తూ ఉంటారు. తదనంతరం ఏంది అంటే శుక్రుడు, ఆరవ గ్రహం. శుక్రుణ్ణి venus అని నామధేయంతో పిలుస్తూ ఉంటారు. శని సాటన్, రాహువు నెప్ట్యూన్, కేతువు ప్లూటో అని ఈ విధంగా పిలుస్తూ ఉంటారు. ఈ 9 గ్రహాలలో పాపగ్రహాలు, శుభగ్రహాలు అని రెండు రకాలు చెప్పడం జరుగుతుంది. పాపగ్రహాలు అంటే ఏమిటి? 9 గ్రహాలలో రవి, కుజ, శని, రాహువు, కేతువు అనేటివి ఇవి పాపగ్రహాలు. శుభగ్రహాలు చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు అని ఈ విధంగా చెప్పడం జరుగుతున్నది. ఈ పాపగ్రహాలకు శుభగ్రహాలకు మరి ఏమిటి అంటే, ఈ రోజులలో చాలామంది వివాహం కాలేక, సంతానం కాలేక, అనారోగ్యమైనటువంటి యొక్క సమస్యలు ఉండి విద్యలో ఆటంకాలు, ధనరూపేణ ఆటంకాలు, ఇలాంటివి ఎన్నో ఆటంకాలు అనేటివి రావడం జరుగుతున్నది. అంటే అది పాపగ్రహ సంయోగం గనక ఉన్నటువంటి యొక్క ఇలా జరుగుతుంది అని jyotish ప్రామాణికంగా చెప్పవచ్చును. ఈ 9 గ్రహాలలో మరి రవి ఏం చేస్తాడయ్యా అంటే, రవి చేసేటువంటి యొక్క ప్రభావం కనుక తీసుకుంటే పితృస్థానకారకుడు రవి. ఆ రవి పితృస్థానకారకుడు అంటే రవి చూపు గనక కరెక్ట్ గనక ఉన్నటువంటి యొక్క ఎడల విశేషమైనటువంటి యొక్క పదోన్నతి రాజయోగంతో కూడుకున్నటువంటి యొక్క విధంలో ఉంటుంది. రవి చూపు గనక కరెక్ట్ గనక ఉన్నటువంటి యొక్క ఎడల పిత్రార్జితమైనటువంటి యొక్క ఆస్తి లభించేటువంటి యొక్క విధిగా ఉంటుంది. రెండవది ఏంది అంటే చంద్రుడు. చంద్రుడు మన మనస్సుకు ఆత్మకు కారకుడు చంద్రుడు. చంద్రుని చూపు గనక కరెక్ట్ గనక ఉన్నటువంటి యొక్క ఎడల విశేషమైనటువంటి యొక్క శుభ ఫలితాలు చంద్రుని ద్వారా జరుగుతవి. ఇకపోతే అంగారకుడు. అంగారకుడు దేనికి అంటే అనారోగ్యమైనటువంటి యొక్క స్థితిగతులు కలుగజేస్తాడు. అందుకొరకే కుజ అరిష్టేత్ సంప్రాప్తే కుజ పూజాంచకారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగపీడ ఉపశాంతయే. అంటే అంగారకుణ్ణి గనక పూజించినటువంటి యొక్క ఎడల ఎలాంటి శరీరంలో ఉన్నటువంటి యొక్క అనారోగ్యమైనటువంటి యొక్క స్థితిగతులు ఉన్నా కూడా అవి అన్నీ సమసిపోయి సుఖశాంతులతో ఉంటారని ఆ యొక్క అంగారకుని యొక్క ప్రభావం బట్టి చెప్పవచ్చు. పోతే బుధుడు. బుధుడు బుద్ధికి జ్ఞానానికి సంబంధించినటువంటి యొక్క గ్రహం బుధుడు. అందుకొరకే బుధుణ్ణి గనక పూజిస్తే బుధ అరిష్టేత్ సంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడ ఉపశాంతయే. అంటే మనస్సులో ఉన్నటువంటి యొక్క ఎలాంటి యొక్క బుద్ధికి సంబంధించినటువంటి యొక్క దోషాలు కానీ, బుద్ధికి సంబంధించినటువంటి యొక్క ప్రక్రియలో కానీ చెడు గనక ఉన్నటువంటి యొక్క ఎడల ఆ చెడు అంతయు తొలగిపోయి మంచి ఉన్నతమైనటువంటి యొక్క సద్బుద్ధితో ముందుకు వెళ్ళేటువంటి యొక్క శక్తిని ఇచ్చేటువంటి యొక్క గ్రహం బుధుడు. ఇకపోతే గురువు బృహస్పతి. బృహస్పతి అనగానే అందరికీ తెలిసినటువంటిది ఏంటి అంటే దేవతలకే గురువు అని చెప్తూ ఉంటారు. గురువు మరి దేని కారకుడు అంటే ఎక్కువగా గురువుని యొక్క ప్రభావం సంతానానికి విద్యకు సంబంధించినటువంటి యొక్క గ్రహంగా గురువు యొక్క ప్రభావం బట్టి చెప్పవచ్చు. గురువును గనక పూజించినటువంటి యొక్క ఎడల, బృహస్పతిని గనక పూజించినటువంటి యొక్క ఎడల ఆర్థికమైనటువంటి యొక్క దోషాలంటూ ఉండవు, ఆర్థికమైనటువంటి యొక్క ఎదుగుదల ఉంటుంది. అలానే సంతానంలో ఉన్నటువంటి యొక్క పుత్రులు కావచ్చు, పుత్రికలు కావచ్చు, సంతానంలో ఉన్నటువంటి యొక్క దోషాలన్నీ కూడా ఈ బృహస్పతిని గనక పూజించినటువంటి యొక్క ఎడల తొలగిపోతాయి అని చెప్పవచ్చు. అందుకొరకే గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడ ఉపశాంతయే అని చెప్పాడు. బృహస్పతిని గనక పూజించినటువంటి యొక్క ఎడల విశేషమైనటువంటి యొక్క సుఖశాంతులతో ఉందురని జ్యోతిష్శాస్త్ర ప్రామాణికంగా చెప్పవచ్చు. ఇకపోతే శుక్రుడు మరి దేని కారకుడు అంటే సంతానం కావచ్చు, ధనలాభం కావచ్చు, సుఖము, సౌఖ్యము, వివాహము, భార్యాభర్తల అన్యోన్యత, ఇలాంటి యొక్క ఫలితాలను ఇచ్చేటువంటి యొక్క గ్రహం శుక్రుడు. శుక్ర అరిష్టేత్ సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్ శుక్ర ధ్యానం ప్రవక్ష్యామి కలత్రపీడ ఉపశాంతయే. కలత్ర అంటేనే భార్యాభర్తలు, భార్యాభర్తలకు సంబంధించినటువంటి యొక్క గ్రహం శుక్రుడు. సో అందుకొరకే ఏమండి, జన్మకాల దశ శుక్రదశలో కనుక జన్మించినటువంటి యొక్క వారికి విశేషమైనటువంటి యొక్క లాభాలు వస్తాయని జ్యోతిష్శాస్త్ర పరిజ్ఞానంలో ఉన్నట్టు యొక్క వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక మరి శుక్రుడు అయిన తదనంతరం ఏంది అంటే శని. శని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే శని కొంచెం పాపగ్రహం. అంటే శని అనుడితోటే ప్రజలు కొంచెం భయభ్రాంతులు అవుతారు. కానీ ఎలాంటి యొక్క భయభ్రాంతులు కావద్దండి. శని కూడా చాలా విశేషమైనటువంటి యొక్క లాభాలు చేస్తూ ఉంటాడు. శని కనుక గోచార రీత్యా కనుక 3లో కానీ 6లో కానీ 11లో కానీ కనుక ఉన్నటువంటి యొక్క ఎడల అధికార ప్రాప్తితో ముందుకు వెళ్తారు, ఉద్యోగ ప్రాప్తితో ముందుకు వెళ్తారు, సంతాన ప్రాప్తితో ముందుకు వెళ్తారు, వివాహ ప్రాప్తితో ముందుకు వెళ్తారు. అంటే ఆ శని యొక్క ప్రభావం అలా ఇస్తాడు. కానీ శనిని మాత్రం కొంచెం శని ఎక్కువ కాలం పరిమితి ఉంటాడు. 2 సంవత్సరాల 6 మాసాల పాటు ఒకే స్థానంలో వాడు ఆ యొక్క శని యొక్క గ్రహం సంచరిస్తూ ఉంటాడు నిలకడగా. అందుకొరకే శని అరిష్టేత్ సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడ ఉపశాంతయే. అంటే శరీరంలో ఉన్నటువంటి యొక్క ఎలాంటి అనారోగ్యాలైనా ప్రాణానికి సంబంధించినటువంటి యొక్క స్థితిలో ఉన్నా కూడా శనిగ్రహాన్ని గనక పూజించినటువంటి యొక్క ఎడల విశేషమైనటువంటి యొక్క ఫలితాలు జరుగుతామని చెప్పవచ్చు. రాహుగ్రహం, రాహువు కొంచెం పాపగ్రహంతో కూడుకున్నటువంటి యొక్క వాడు. అందుకొరకే అందరూ కూడా రాహువు కేతువు కనుక ఉంటే, కాలసర్పదోషం కనుక ఉంటే ఏవో జరగరానివి జరుగుతామని చెప్తూ ఉంటారు. ఏమీ జరగదండి. రాహువు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు, కానీ కొంచెం క్రూర బుద్ధితో ఉంటాడు రాహువు. అందుకొరకే రాహు అరిష్టేత సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుపీడ ఉపశాంతయే. అంటే రాహువు నేత్రాలకు సంబంధించినటువంటి యొక్క వాటిలో కొంచెం ఇబ్బంది కలుగచేసేటువంటి యొక్క విధిగా ఉంటుంది. అందుకొరకే రాహువును గనక పూజించినటువంటి యొక్క ఎడల శరీరంలో ఉన్నటువంటి యొక్క క్రూర బుద్ధితో ఉన్నటువంటి యొక్క వాళ్ళందరూ కూడా రాహువు యొక్క ప్రభావం వలన మంచి శుభమైనటువంటి యొక్క ఫలితాలు పొందుతారు. కాకపోతే కేతువు ఎలా చేస్తారంటే జ్ఞానానికి సంబంధించినటువంటి యొక్క వాడు. మన శరీరంలో ఉన్నటువంటి యొక్క బ్రెయిన్ అంటే ఈ జ్ఞానం అనేది ఎక్కడ ఉంటుంది అంటే ఎంతటి అజ్ఞానవంతుడైనా కూడా ఒక్కొక్కసారి యొక్క కేతువు యొక్క ప్రభావం గనక అశుభ దృష్టి గనక ఉంటే ఆ యొక్క అజ్ఞానం అనేది అజ్ఞానాంధకారంలోనే మునిగిపోతూ ఉంటాడు. కేతువు యొక్క దృష్టి గనక శుభ పరిస్థితి గనక ఉన్నటువంటి యొక్క ఎడల ఎంతటి అజ్ఞానాంధకారంలో ఉన్నా కూడా చక్కటి విజ్ఞానం అంటే జ్ఞానోదయంతో ముందుకు వెళ్ళేటువంటి యొక్క విధిగా ఉంటాడు ఆ కేతువు యొక్క ప్రభావం. అలానే కేతు అరిష్టేత్ సంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడ ఉపశాంతయే. అందుకొరకే 9 గ్రహాలలో రాహువు కేతువు యొక్క ప్రభావం వాటికి స్వయం ప్రతిపత్తి లేదు కాబట్టి రాహువు ఇచ్చేటువంటి యొక్క ఫలితాలన్నీ శని ఇస్తాడు, కేతువు ఇచ్చేటువంటి యొక్క ఫలితాలన్నీ కుజుడు ఇస్తాడని జ్యోతిష్శాస్త్ర ప్రామాణికంగా చెప్పవచ్చు.